Crazy anchor గా గుర్తింపు తెచ్చుకున్న అనసూయ మరోసారి బోల్డ్ గా తన మనసులో అభిప్రాయాలు, కెరీర్లో ఎదురైన సవాళ్ల గురించి లేటెస్ట్ ఇంటర్వ్యూలో తెలిపింది. టాలీవుడ్ లో కాస్టింగ్ కౌచ్ గురించి ఆమె డైరెక్ట్ గా చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. ఇండస్ట్రీకి ఎన్నో కలలతో వచ్చే అమ్మాయిలు ఎలా వ్యవహరించాలి అనే విషయంలో అనసూయ సలహా ఇచ్చారు. ఈ క్రమంలో తనకి ఎదురైన కాస్టింగ్ కౌచ్ సంఘటనని బయటపెట్టారు. టాలీవుడ్ లో అమ్మాయిల్ని వాడుకోవడానికి దర్శక నిర్మాతలు, నటులు చాలా విధాలుగా ప్రయత్నిస్తారు. నన్ను ఒక స్టార్ హీరో అడిగారు, అయితే నేను ఒప్పుకోలేదు. అదేవిధంగా స్టార్ డైరెక్టర్ కూడా ఛాన్స్ పేరుతో నన్ను వాడుకోవడానికి ప్రయత్నించాడు. నేను సున్నితంగా తిరస్కరించాను. ఈ రెండు సంఘటనల వల్ల చాలా ఆఫర్స్ కోల్పోవలసి వచ్చింది. అమ్మాయిలకు నో చెప్పటం మాత్రమే కాదు, దానివల్ల ఎదురయ్యే సమస్యల్ని ఎదుర్కొనే ధైర్యం కూడా ఉండాలి అని అనసూయ అన్నారు. ఇండస్ట్రీలో ఇలాంటి ప్రపోజల్స్ చాలా వచ్చాయి, కానీ వారు కోరుకునేది ఇవ్వటం నాకు ఇష్టం లేదు. టాలెంట్ని చూసి అవకాశం ఇవ్వాలని నేను భావిస్తాను అని అనసూయ తెలిపింది. మనం అడిగిన దానికి ఆమె ఒప్పుకోలేదు, అయినా పర్వాలేదు, క్యారెక్టర్ బాగా చేస్తుంది కదా, అవకాశం ఇవ్వాలి అని వాళ్ళకే అనిపించాలి అని అనసూయ పేర్కొంది.